రేపే కోరల పౌర్ణమి ఆదివారంతో కలిసి వచ్చిన అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజునే దత్త జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇది చాలా అద్భుతమైన రోజు. ఈ రోజున రాత్రి 8 నుండి 11 గంటల మధ్యలో గుమ్మం మీద దీనిని చల్లండి చాలు. లక్ష్మీదేవి నేరుగా మీ ఇంటికి వస్తుంది. వద్దన్న కోట్ల రూపాయలు ఇస్తుంది. మీ దరిద్రాలను లాగేసుకుంటుంది. అదృష్టాన్ని ఇస్తుంది. అంతేకాదు, ఈరోజు రాత్రి గుమ్మం మీద దీనిని చల్లడం వలన మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. చక్కటి ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి అందరూ ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున గుమ్మం దగ్గర దీన్ని చల్లుకోండి. మీకంతా మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎనలేని సంపదలు మీ సొంతమవుతాయి. మీకు ఎలాంటి ధన సమస్య అయినా సరే తొలగిపోతుంది. అంటే అప్పులు కావచ్చు, లోన్స్ పడక ఎదురు చూసేవారు, సంపాదించినంత ఖర్చు అయిపోతుందని బాధపడేవారు, సంపాదన పెరగాలని కోరుకునేవారు, సంపాదన నిలబడాలని అనుకునేవారు, ఇలా అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎవరు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆడవారు, మగవారు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి అవని వారు అని ఎటువంటి భేదాలు లేవు. ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ పౌర్ణమి రోజు గుమ్మం మీద ఏం చల్లాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. ఉన్న పలంగా మీ అప్పులన్నీ తీరిపోవాలి అని కోరుకుంటే కోరల పౌర్ణమి రోజున తమలపాకుతో ఒక చిన్న పనిని చేయండి. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమిని కోరల పౌర్ణమి అని, శ్రీ దత్త జయంతి అని పిలుస్తారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ కోరల పౌర్ణమి రోజున తమలపాకుతో ఒక చిన్న పరిహారాన్ని చేస్తే మీకున్న అప్పులన్నీ కూడా ఉన్న పలంగా తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన మీ ఇంటిలో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. చాలామంది ఎంత కష్టపడినా చేసిన అప్పులను తీర్చలేకపోతూ ఉంటారు. ఒక అప్పు తీరింది అనుకునే లోపు ఇంకొక అప్పు వచ్చి పడుతుంది. అప్పు సమస్యలు ఉంటే ప్రశాంతంగా అస్సలు ఉండలేరు. ఇంకా అప్పు సమస్యల వలన ఇంటా బయట గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరికి అప్పు సమస్యలు ఉంటూ ఉన్నాయి. అయితే కొందరు అందులో నుండి బయటపడగలుగుతున్నారు, మరికొందరు ఎంత కష్టపడినా బయటపడలేకపోతున్నారు. అలాంటి వారు రేపు కోరల పౌర్ణమి దత్త జయంతి రోజున తమలపాకుతో ఒక పరిహారం చేస్తే అప్పుల సమస్యల నుండి బయటపడతారు. ఆర్థికంగా ఎదగడానికి మార్గాలు దొరుకుతాయి. ఈ పరిహారం కేవలం అప్పు సమస్యలు ఉన్నవారే కాదు, ఎలాంటి అప్పు సమస్యలు ఉన్నవారైనా సరే చేసుకోవచ్చు. అప్పులు ఇచ్చి బాధపడేవారు, లోన్స్ రాక ఇబ్బంది పడేవారు, జీతం పెరగాలని కోరుకునేవారు అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ తమలపాకు పరిహారం రేపు కోరల పౌర్ణమి రోజున చేయడం వలన మీకు విశేషమైన లాభాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హిందూ ధర్మంలో తమలపాకును అష్టమంగళాలలో ఒకటిగా భావిస్తారు. కలస పూజలో మరియు సంప్రోక్షణలు చేసేటప్పుడు తమలపాకును వాడతారు. పూజలలో, నోములలో, వ్రతాలలో తమలపాకు మొట్టమొదటిగా ఉండవలసిన వస్తువు. పసుపు గణపతిని, గౌరీదేవిని తమలపాకునే అధిష్ఠింపచేస్తాము. భారతదేశంలో తమలపాకుల సేవనం చాలా ప్రాచీనమైన అలవాటు. భగవంతుని పూజలోను, అతిథి మర్యాదలోను, దక్షిణ ఇచ్చేటప్పుడు కూడా భోజనం అనంతరం తమలపాకును తప్పనిసరిగా ఉపయోగిస్తారు. దంపతులు తాంబూల సేవనం చేయటం వలన వారి అనురాగం రెట్టింపు అవుతుందని పెద్దలు చెప్తుంటారు. క్షీరసాగర మదనంలో వెలువడిన అనేక అపురూపమైన వస్తువుల్లో తమలపాకులు ఒకటని స్కాంద పురాణంలో చెప్పబడింది. ఇంట్లోని పూజ గదిలో ప్రతిరోజు దేవుడి ముందు తమలపాకులు నైవేద్యంగా పెట్టి పూజించటం ఇలా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అయితే రేపు కోరల పౌర్ణమి దత్త జయంతి రోజున తమలపాకుతో ఏం చేయాలి అంటే ముందుగా ఒక మంచి పెద్ద తమలపాకును తీసుకోవాలి. మీ ఇంటిలో తమలపాకు చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి ఒక తమలపాకును తీసుకోండి, లేదా ఒక బయట నుండి కొని తెచ్చుకోండి. ఈ పరిహారానికి వాడే తమలపాకు కొంచెం పెద్దగా ఉండేలాగా చూసుకోండి. ఇక ఆ తమలపాకును నీటితో శుభ్రంగా చేసి, అంటే నీటితో శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ పరిహారం స్నానం చేశాక మొదలు పెట్టాలి. స్నానం చేసి ఒక తమలపాకు తీసుకొని దానిని శుభ్రం చేసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్లేట్లో సింధూరం తీసుకోవాలి. ఆంజనేయ స్వామి వారి పూజలో వాడే సింధూరాన్ని ప్లేట్లో ఒక పక్కకు వేసుకొని అందులో కొంచెం గంగాజలం వేయాలి. పేస్ట్ లాగా కలుపుకోవాలి. కొంచెం గంధాన్ని తీసుకోవాలి. ఆ గంధంలో కూడా గంగాజలం వేసి పేస్ట్ లాగా కలుపుకోవాలి. గంగాజలం లేకపోతే రోజ్ వాటర్నైనా సరే సింధూరంలో గంధంలో వేసుకోవచ్చు. ఇక సింధూరాన్ని గంధాన్ని రెడీ చేసుకున్న తర్వాత తమలపాకు పెట్టిన ప్లేట్ను తీసుకొని ఆ తమలపాకు మధ్యలో స్వస్తి గుర్తు వేయండి. ఉంగరం వేలుతో వేయాలి. సింధూరంతో స్వస్తి గుర్తు వేశాక ఆ స్వస్తి గుర్తుపై గంధంతో 4 చోట్ల బొట్లు పెట్టాలి. స్వస్తి గుర్తు ఉన్న దాగి వెనుకున్న రహస్యం ఏంటో తెలుసా? శుభప్రదం స్వస్తిక్ చిహ్నం. ధార్మిక సందర్భాల్లో చాలా చోట్ల స్వస్తి గుర్తులు గీస్తూ ఉంటారు. దీనికి శుభ సమయంలో చాలా ప్రాధాన్యత ఉంది. స్వస్తిక్ అంటే శుభం జరగడం. విశేష సమయాల్లో స్వస్తిక్ చిహ్నాన్ని గీయడం వల్ల ఆయా కార్యాల్లో శుభప్రదంగా విజయవంతమవుతాయని విశ్వాసం ఉంది. స్వస్తిక్ చిహ్నంలోని 4 శాఖలు ప్రకృతి పునర్జన్మను సూచిస్తాయి. జీవుల పుట్టుక మరణం ఒకదాని తర్వాత ఒకటి నిరంతరాయంగా జరుగుతుందని అర్థం. స్వస్తిక్ చిహ్నంలో ఒక రేఖను బ్రహ్మదేవుడిగా భావిస్తాము. మరొక రేఖను 4 వేదాలను చెప్తూ ఉంటారు. మరొక రేఖను 4 పురుషార్థాలుగా భావిస్తారు. ఇంకొక రేఖను పౌరులు పాటించాల్సిందిగా ఆశ్రమ ధర్మాలను చెప్తూ ఉంటారు. 4 దిక్కులను సూచించే స్వస్తిక్ గీతలపై గంధం పెట్టడం వలన 4 వైపుల నుండి మీకు ధన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. తమలపాకుపై ఇలా స్వస్తి గుర్తు వేశాక ఆ ఆకుపై భాగంలో ఉండే కాడ ఉన్న భాగంలో గంధంతో రౌండ్గా బొట్టు పెట్టాలి. ఆ గంధం బొట్టు మధ్యలో సింధూరంతో బొట్టు పెట్టాలి. ఇలా తమలపాకుపై రౌండ్గా బొట్టు పెట్టడం వల్ల అన్ని రకాల అన్ని మూలల నుండి మీకు రావాల్సిన ధనం వస్తుంది. ఈ రెండు గుర్తులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది అని పండితులు చెప్తున్నారు. అలాగే దీనితో పాటు తమలపాకు పై భాగంలో కూడా ఎడమవైపు రెండేసి గీతలు గీయాలి. కుడివైపు 2 గీతలు, ఎడమవైపు 2 గీతలు గీయాలి. గంధంతో లేదా సింధూరంతో లేదా అయినా సరే ఏదైనా గీయవచ్చు. ఈ గుర్తులన్నీ కూడా ఉంగరం వేలుతోనే గీయాలి. ఈ గీతల వలన లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో ఉండిపోతుంది. లక్ష్మీదేవి చంచల స్వభావం. ఆ తల్లి ఒక్కచోట స్థిరంగా ఉండదు. అలాంటి తల్లి మీ దగ్గర స్థిరంగా ఉండాలి అంటే తమలపాకుపై స్వస్తి మరియు చక్రం గుర్తులు వేసి ఆకు రెండు వైపులా 2 గీతలను గీయాలి. 2 గీతలు లక్ష్మీదేవిని స్థిరంగా మీ వద్ద ఉండేలాగా చేస్తాయి. ఇక ఆకుని మీ పూజా గదిలో లక్ష్మీదేవి పటం దగ్గర పెట్టుకోవాలి. మీ సంకల్పం చెప్పుకోవాలి. మీకు ఉన్న డబ్బు సమస్యల గురించి చెప్పుకొని మనస్ఫూర్తిగా మొక్కుకోవాలి. ఆ తర్వాత ఆకుని మీ పర్సులో పెట్టుకోవాలి. ఆడవారైనా మగవారైనా పర్సులోనే పెట్టుకోవాలి. ఒకవేళ మీకు వ్యాపారపరంగా డబ్బు సమస్యలు ఉన్నా, ఉద్యోగపరంగా సమస్యలున్నా ఈ ఆకును మీ పర్సులోనే పెట్టుకోవాలి. ఇంకెక్కడ పెట్టుకోకూడదు. మీతో పాటు ఈ ఆకును కూడా మీ పనిచేసే చోటుకు తీసుకొని వెళ్ళాలి. ఇలా చేస్తే నలువైపుల నుండి ధన ఆకర్షణ పెరుగుతుంది. మీకు అప్పులన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ వద్దనే ఉంటుంది. ఈ ఆకును కోరల పౌర్ణమి రోజున మీ పర్సులో పెట్టుకోవాలి. అలా 2 రోజులు ఈ ఆకుని మీ పర్సులో పెట్టుకోవాలి. అసలు బయటకి తీయకూడదు. ఇలా చేస్తే కొద్ది రోజులనే మీ పర్సు డబ్బాలతో నిండిపోతుంది.
ఈ ఆకులపైన వేసిన గుర్తులకు ధనాకర్షణ శక్తి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీ డబ్బు సమస్యలు తీరిపోతాయి. డబ్బుల తమలపాకులతో ఎన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుందని మీకు తెలుసా? తమలపాకుతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల మీకున్న సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. పరిహార శాస్త్రంలో చెప్పిన ఈ తమలపాకు పరిహారాన్ని అనుసరించడం ద్వారా జీవితంలోని సమస్యలను అధిగమించి సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. కాబట్టి ఉన్న పలంగా అప్పులన్నీ తీరిపోవాలని కోరుకునేవారు రేపు కోరణ పౌర్ణమి మరి దత్త జయంతి రోజున తమలపాకుపై ఈ గుర్తులను వేసి మీ పర్సులో పెట్టుకోవాలి. డబ్బు సమస్యల నుండి బయటపడండి, ఆనందంగా జీవించండి. ఇక పౌర్ణమి రోజు గుమ్మం మీద ఏం చల్లాలి అనే విషయానికి వస్తే కొంతమంది ఎప్పుడు దరిద్రంతో బాధపడుతూ ఉంటారు, మన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు, లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారు. ఒకసారి ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి రిజల్ట్ వస్తుంది. ఆ ఫలితాలన్నీ చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ పౌర్ణమి చాలా విశేషమైనది కనుక ఈరోజు చంద్రోదయం అయిన తర్వాత లక్ష్మీ అమ్మవారిని పూజించండి. సింపుల్గా అమ్మకు పూజ చేసుకొని దానిమ్మ పండును లేదా దానిమ్మ గింజలను నివేదన చేయండి. తర్వాత ఆ దానిమ్మ గింజలను ప్రసాదంగా స్వీకరించండి. పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని ఈ విధంగా పూజిస్తే చాలా సులభంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఎవరైతే ధనపరమైన సమస్యలతో బాధపడుతున్నారో, ధన సంపాదన పెరగాలని ఆశపడుతూ ఉన్నారు, అప్పులు తీరి సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటారో వారందరూ కూడా ఈ పౌర్ణమి రోజున చక్కగా రాత్రి 8 గంటల నుండి 11 గంటల మధ్యలో చక్కగా ఒక పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, గుమ్మం మీద ఈ నీటిని చల్లుకుంటే చాలు, మీ ధన సమస్యలన్నీ కూడా పోయి చక్కటి ధనలాభం కలుగుతుంది. ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అంత బాగుంటుంది ఈ పరిహారం. అసలు ఏం చేయాలి అంటే ఈ పౌర్ణమి రోజు రాత్రి 8 దాటిన తర్వాత చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని లేదా స్నానం చేసుకొని ఒక గాజు పాత్రను కానీ గాజు గ్లాసును కానీ తీసుకోండి. గాజు అయితే చాలా మంచిది. గాజు లేకపోతే స్టీల్ గ్లాసును లేదా స్టీల్ గిన్నెను అయినా సరే పరిహారానికి వాడుకోవచ్చు. ముందు గాజును లేదా గిన్నెను తీసుకొని దానిలో కొంచెం మంచినీటి పోయండి. ఉంటే గంగాజలం పోయండి, లేకపోతే మీరు తాగే నీరు ఉంటుంది కదా, ఆ నీళ్ళు పోసుకోండి. ఈ పరిహారాన్ని సిద్ధశాస్త్రంలో చెప్పారు కనుక జాగ్రత్తగా ఈ పరిహారం చేసుకుంటే మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం విపరీతంగా ఉండదని ఉన్నాం కనుక గాజు పాత్రను తీసుకొని దాంట్లో నీళ్ళు పోయండి. ఆ నీటిలో నీరు చుక్కల పాలు పోయండి. ఆవు పాలు అంటే ఆవు పాలు వేయండి, లేకపోతే మామూలు పాలు వేయండి. పాలకు దరిద్రాన్ని తొలగించే గొప్ప శక్తి ఉంటుంది. పాలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి కనుక 3 చుక్కల పాలు వేయండి. ఆ తర్వాత దాల్చిన చెక్క ఉంటుంది కదా, ఆ దాల్చిన చెక్కను చిన్న ముక్కగా తీసుకొని ఆ చెక్కను పౌడర్లాగా దంచి ఆ పౌడరు ఈ నీటిలో వేయండి. ఎందుకంటే దాల్చిన చెక్కకు నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని, ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. దాల్చిన చెక్కకు మన జీవితాలను మార్చే శక్తి ఉంటుంది.
మన కష్టాలను శక్తులు అద్భుత శక్తులు ఉన్నాయి కనుక చిన్న దాల్చిన చెక్క ముక్కను పొడి చేసి నీటిలో కలపండి. ఒకవేళ మీ దగ్గర దాల్చిన చెక్క లేకపోతే 3 లవంగాలను పొడి చేసి అయినా సరే కలపవచ్చు. అలా తర్వాత చిటికెడు పచ్చకర్పూరాన్ని అలాగే అర స్పూన్ పసుపును కూడా ఆ నీటిలో వేయండి. కర్పూరం పసుపు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీటికి పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఎందుకంటే ఇవి మంచిని అట్రాక్ట్ చేస్తాయి, చెడును నెగిటివ్ ఎనర్జీని ప్రాలదోలుతాయి, కష్టాలను సమస్యలను తీసివేస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి. కనుక కర్పూరం పొడి చిటికెడు మరియు అర స్పూన్ పసుపు నీటిలో వేయండి. ఆ తర్వాత ఈ పదార్థాలన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసేసి ఈ గ్లాసు మీద మీ కుడి చేతిని మూతలాగా పెట్టి 3 సార్లు ఓం శ్రీం మహాలక్ష్మి అగత్య అగత్య స్వాహ అనే మంత్రాన్ని పఠించండి. ఇలా పఠించటం వలన ఆ నీటికి గొప్ప శక్తులు వస్తాయి. తర్వాత ఈ నీటిని తీసుకొని మీ ఇంటి బయటకు వెళ్ళి మెయిన్ డోర్ గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం మీద చల్లేయండి. చేతితో తీసి చిలకరించేయండి. మొత్తం మీద గుమ్మం మీద చివరి నుండి ఆ చివరి వరకు చిలకరించండి. తర్వాత మెయిన్ డోర్ తలుపు రెక్కలు ఉంటాయి కదా, ఆ తలుపు రెక్కల మీద కూడా ఈ నీటిని చల్లండి. ఇంకా నీరు మిగిలితే ఆ నీరు మిగిలి తీసుకొని వెళ్ళి మీ ఇంటిలో గదుల్లో ఉండే తలుపుల మీద చల్లండి. ఇలా ఈరోజు గుమ్మం మీద తలుపుల మీద ఇలా ఈ నీటిని చల్లడం వలన మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి నేరుగా మీ ఇంటికి వస్తుంది. అమ్మవారు రావడంతోనే మీ ఇంట్లోని ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. శీఘ్రంగా మీకు ఉండే ధన సమస్యలు అప్పుల బాధలు పోతాయి. అమ్మవారి అనుగ్రహంతో మీరు కోట్లు సంపాదించే యోగాన్ని పొందుతారు. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. విపరీతంగా మీరు ధనం సంపాదిస్తారు, కోటాను కోట్లు సంపాదిస్తారు. ఈ పరిహారాన్ని ఈ పౌర్ణమి రోజు రాత్రి 8 నుండి 11 గంటల మధ్యలో మాత్రమే చేయాలి. అప్పుడే ఫలితం వస్తుంది, ధనలాభం కలుగుతుంది. దీనితో పాటు గుమ్మం దగ్గర కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. గుమ్మంను ద్వారలక్ష్మి అంటారు. ప్రతి పండుగకు శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది. ఇంటి సింహద్వారము, గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటాయి. గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవాళ్ళు వాదిస్తూ ఉంటారు. విదేశాలలో ఇంటి నిర్మాణంలో గడప ఉండవు. ఇండియాలో కూడా ఎప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తూ ఉంది. కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలో గడప కింద వేప నూనె పోయటము, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టడము, పసుపు కుంకుమ పూలతో పూజ చేయడం వంటి పనులు చేస్తుంటారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తారు. ఇవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడుతుంటారు. అంటే వారికి నబ్బే దిశలో ఉండాలని పండితులు చెప్తుంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు ఇవతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తుంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టకూడదు. గుమ్మం ముందు డస్ట్ బిన్నులు పెట్టకూడదు. అలాగే గుమ్మం పైన కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వుకోవడము, పూలు మాల కట్టుకోవడం వంటివి చేస్తుంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరిగా ఉంటాయి. పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలను ఒక్కసారిగా గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే కాదు, ఆ ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది, పెదాలు లేని నోరు లాంటి లాగానే ఉంటుంది. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. ఒకటి ఇలా వేల్పును కొలుచుకోవడము, రెండు ఇంటి ప్రధాన గుమ్మము ప్రధాన పూజకు చేయడము. గుమ్మం ఇంటికి శ్రీరామ రక్ష. అందుకే పసుపు కుంకుమలతో అలంకరించమని మన పెద్దలు చెప్పారు. రోగాలను దరిచేరనివ్వకుండా మన గూటిని అపరిశుభ్రతకు తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం ఉండాలి. ప్రతిరోజు గుమ్మంను శుద్ధి చేసుకోవాలి. అప్పుడే ఆ ఇంటికి గుమ్మం శ్రీరామ రక్షగా కాపాడబడుతుంది. ఇక మీరు కూడా గుమ్మం విషయంలో ఈ నియమాలను పాటించండి. పౌర్ణమి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కాబట్టి ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడుతూ ఉంటారు. అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని పండితులు చెప్తూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బును ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు.